జస్ట్ ఫోటో.
நீராடினால் திங்கன்றி நாளெல்லாம் திங்கள் மும்மாறி பெய்து செல்வம் நிறைந்து
శతమానం భవతి
சதா யத்புருஷஸ்வதேந்திரிய ஆயுஷ்.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకార శ్రీ భూనీళా సమేత శ్రీ రంగనాయకి గోదా సమేత శ్రీ రంగనాథ స్వామి అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు.
రంగనాథస్వామి అనుగ్రహ
ధనం ధాతి సదా పురుష
సదా యత్పురుషస్వతేంద్రియాయుస్తేవేంద్రియే ప్రతిష్టతి.
మనోవా.
భువననిమయ సవన తేజస్రయీమయ నిరవధిస్వాదు చిన్మయ నిఖిల శక్తే జగన్మయ వరగుణస్థామభూషణ జనిభయస్థానతారణ జగదవస్థాన కారణ నిఖిల దుష్కర్మ కర్శన నిగమ సద్ధర్మ దర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. ప్రతిమకాయ పరిష్కృత వివిధమాలా పరిష్కృత పృథహమాయంత్రతంత్రిత దృఢదయా తంత్ర యంత్రిత జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. శ్రీ
సిఆర్డీఏ అమరావతి రాజధాని కట్టే బాధ్యత కూడా ఇచ్చారు. ఈ రాష్ట్రంలో 2014-19 దాకా అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. బిల్డింగ్ అప్రూవల్ అంటే ఆన్లైన్లో వితిన్ మినిట్లో అప్రూవల్ వచ్చే సిస్టమ్ని తీసుకొచ్చాం. అదేవిధంగా మున్సిపాలిటీలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. ప్రజలకి ఉపయోగపడేటట్టుగా, ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఉండే విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. పేదలు నిరుపేదలకి దాదాపు 11 లక్షల ఇళ్ళు శాంక్షన్ చేసి హై టెక్నాలజీ, సిల్వర్ టెక్నాలజీతో వాటిని నిర్మించడం జరిగింది. అయితే అవి కొన్ని ఇన్కంప్లీట్గా ఉండిపోవడం జరిగింది. అదేవిధంగా అమరావతి రాజధాని తీసుకుంటే అందరికీ తెలిసిందే, 2015 జనవరి 1 2015 జనవరి 1 ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28వ తేదీకి, అంటే కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలను రైతులు ఆ రోజు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అది కేవలం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే దాదాపు 48,000 కోట్ల రూపాయలకి టెండర్స్ యాక్చువల్గా శాంక్షన్ చేయటం, అందులో కూడా 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ అధికారులకి భవనాలు దాదాపు 90% కొన్ని అయిపోయినాయి, కొన్ని 80% అయినాయి, కొన్ని 75% అయినాయి. అదేవిధంగా రోడ్లు, drains, underground drainage system మొత్తం దాదాపు 9,000 కోట్ల రూపాయలు యాక్చువల్గా ఖర్చు పెట్టడం కూడా జరిగింది. మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు ఆటాడి ఎక్కడా రాజధాని లేకుండా ఈ రాష్ట్రానికి చేసింది. ఏ రాష్ట్రానికైనా రాజధాని అంటూ ఉండాలి. అయితే ఆ రోజు రైతులు 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఇచ్చారంటే ఇది ప్రపంచంలో ఒక రికార్డ్. దీన్ని హార్వర్డ్ యూనివర్సిటీ కూడా ఒక కేస్ స్టడీగా తీసుకుని మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసింది. అలా చేసిన రాజధాని నిర్మాణం చేశారు. ఈరోజు ఆ బాధ్యతను కూడా ముఖ్యమంత్రి గారు నాకు ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా యాక్చువల్గా అధికారులతో డిస్కస్ చేస్తున్నాం. అధికారులతో డిస్కస్ చేసి ఒక 10-15 రోజుల్లో, వీలైనంత వరకు 10-15 రోజుల్లో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుని అక్కడ అమరావతి క్యాపిటల్ ఎన్ని అంటే మైండ్లో అయితే 2.5 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని యాక్చువల్గా, అంటే గతం నేను చేసిన 2014 నుంచి 19 దాకా చేసిన అనుభవంతో నా ఎస్టిమేషను 2.5 ఇయర్స్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. దాన్ని అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఆ తర్వాత ప్రజలకి ఖచ్చితంగా తెలియజేస్తాం ముందుగా. అంటే ఎన్ని సంవత్సరాలు చేయగలం, 2 సంవత్సరాల, 2.5 సంవత్సరాల? నా యొక్క అనుభవంలో అయితే 2.5 సంవత్సరంలో పూర్తి అవుతుంది కదా చేయాలని చేస్తే ప్రపంచంలో టాప్ రాజధానిలో టాప్ 5లో ఒకటి చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారి కల. ఖచ్చితంగా టాప్ 5లో 1 అవుతుంది. అలాంటి రాజధానిని నిర్మించి ఆ రోజు రైతులు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇచ్చారో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తాను. అదేవిధంగా మున్సిపల్ శాఖ తీసుకుంటే ట్యాక్సెస్ పెంచాల, ఒక్కసారి అంటే ఒక్కసారి పెంచాల, ఒక్కసారి కూడా పెంచలేదు. ఉన్న దాంట్లోనే ఎక్కడెక్కడైతే లీకేజీలు ఉంటాయో వాటిలన్నింటినీ అరికడుతూ ఆ వచ్చిన ఇన్కమ్తోనే బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. పార్కులు కావచ్చు, నెల్లూరే కాదు, ఈరోజు ఆ రోజు 114 మున్సిపాలిటీస్ ఉన్నాయి. 114 మున్సిపాలిటీస్లో పార్కులు డెవలప్ చేసాం, రోడ్లు చేసాం, డివైడర్లు చేసాం, ఆ రోజు స్కూల్స్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. ఇవన్నీ చేయడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం వాటన్నింటిని నిర్మాణం చేసి చెత్త పన్ను అంటూ ఒక పన్నును తీసుకొచ్చారు. అనేక సార్లు వాళ్ళు ట్యాక్సులు పెంచారు. అయితే ప్రజలకి బర్డెన్ లేకుండా ఎలా చేయాలనే దానికి యాక్చువల్గా అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఖచ్చితంగా ప్రజలు ఏదైతే నమ్మకంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో ప్రజలు మళ్ళా తిరిగి ఇచ్చారో ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న నెరవేరేట్టుగా చేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది.
Thank you sir.